Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభం కలుగునుగాక. మనము 2 దినాల నుండి ఆలోచనల గురించి ధ్యానిస్తూ వస్తున్నాం. అబ్రహాం యొక్క ఆలోచన ఏమై ఉన్నది, దేవుని ఆలోచన ఏమై ఉన్నది మరో రోజు ధ్యానం చేసాం. సమూయేలు ఆలోచన ఏమిటి, దేవుడి ఆలోచన ఏమిటి అని మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు ఒక విధవరాలి ఆలోచన, సరెపతు విధవరాలు. సరెపతు విధవరాలి ఆలోచన ఏమై ఉన్నది, అసలు ఆవిడ పట్ల దేవుడు ఏం తలంచాడు? సరెపతు అనేది ఒక గ్రామము. ఆ గ్రామంలో ఒక విధవరాలు ఉంటూ ఉండేది. అయితే ఇశ్రాయేలు ప్రాంతంలో ఉంటున్నటువంటి ఏలియా మరి కరువు రావటం వల్ల ప్రభు మాట్లాడారు ఏలియాతో, ఏలియా నువ్వు సారెపతు అనే గ్రామానికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంటుంది, ఆవిడి నిన్ను పోషించడానికి నేను ఆవిడికి ఆజ్ఞాపించాను అంటారు. సరే, ఏలియా సారెపతు అనే గ్రామములో ఆ విధవరాలైనటువంటి ఆవిడ దగ్గరికి వెళతాడు. ఆవిడ అంటాడు కదా ప్రవక్త అయిన ఏలియా, అమ్మ కొంచెం నీళ్లు తీసుకురా అంటాడు. ఆవిడ నీళ్లు తీసుకువద్దామని వెళుతూ ఉంటుంది. అప్పుడు మరలా ఆవిడని పిలిచి అంటాడు, అమ్మ కాస్త ఒక రొట్టె ముక్క కూడా ఇస్తావా అంటాడు. అది అసలే కరువు కాలము, దాదాపుగా భయంకరమైనటువంటి కరువు దినాలు. ఆవిడంటుంది, అయ్యా నేను నా బిడ్డ లాస్ట్కి కొంచెము నూనె ఉంది, ఆ కొంచెము పిండి ఉంది, కనుక మా అయితే మాకు చెరుకొక అప్పం, చెరుకొక అట్టు వస్తుందేమో, అవి చేసుకోవడానికి కొంచెము పుల్లలు తెచ్చుకుందాం ఏరుకుందామని వెళుతున్నాను. అంటే పుల్లలు కూడా లేవు కరువు వల్ల, అవి తిని మేము చనిపోతాం, ఇక మాకు నెక్స్ట్ డేకి ఇక మాకు ఫుడ్ అనేది లేదు, ఇదే లాస్ట్ ఫుడ్, అది కూడా చాలీ చాలని ఫుడ్ అన్నట్లుగా విధవరాలు ఏలియాకి చెప్పుద్ది. ఏలియా అంటాడు, లేదు లేదమ్మా నాకు కాస్త అప్పము పెట్టు అంటాడు. ఆవిడ ఏలియాకి తీసుకొచ్చి అప్పం పెడుతుంది. అక్కడ జరిగిన ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఏలియా అనే దైవజనుడికి ఎప్పుడైతే ఆవిడ పెట్టిందో ఆ నూనె గిన్నెలో తగ్గలేదు, పిండి కూడా తగ్గలేదు. ఒక పూటకు రావలసిన ఆహారం కరువు సంవత్సరాల వరకు కూడా, కరువు ఎంతకాలమైతుందో అంతకాలం వరకు అదే పిండిని దేవుడు ఒదిగిచ్చాడు, నూనెని సమృద్ధిగా ఇచ్చాడు. ఈవిడ ఆలోచన ఏమిటి? ఈ పూటకు మాత్రమే ఆహారము అనుకుంది. కానీ దేవుడు ఏమనుకున్నాడు? కరువు దినాలలో కూడా ఈవిడని పోషించాలి అనుకున్నాడు. రాజులు సైతము తిండి దొరకనటువంటి కరువు దినాలవి.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని మాట వినినప్పుడు, దేవుని సేవకుడికి ఇచ్చినప్పుడు, లేదా దేవునికి ఇచ్చినప్పుడు ఆ కరువు దినాలలో కూడా దేవుడు సమృద్ధిగా పోషించాడు. అయితే కొన్ని దినాలైన తరువాత ఈవిడ కుమారుడు చనిపోతాడు. ఈవిడ కుమారుడు చనిపోయిన తర్వాత ఏలియా దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు అందుకేనా నా ఇంటికి వచ్చింది, నా పాపమును జ్ఞాపకం చేయడానికి వచ్చావా, ఏమిటి నాకు ఈ కష్టం అనగానే ఆవిడని బయటికి రమ్మని చెప్పి ఆ గదిలో ఆ బిడ్డను పడుకోబెట్టి ఏలియా వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఏలియా వెళ్ళి ముమ్మారు ఆ బిడ్డ మీద పడుకొని ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని ప్రార్థిస్తే దేవుడు ఏలియా చేసిన ప్రార్థన విని ఆ చిన్నవాణిని బ్రతికిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చిన్నవాణ్ణి తీసుకొని గదిలో నుండి దిగి ఆ తల్లికి అప్పగిస్తాడు. అయితే అప్పుడు అంటదావిడి, నువ్వు దైవజనుడు అయి ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరిగి తిని. అంటే ఆ గృహములో ఆ పూటకు చనిపోయే పరిస్థితి, తిండి లేక. కానీ ఏలియా వచ్చుడు ద్వారా ఆ కుటుంబములో సమృద్ధిని దేవుడు కలగజేశాడు. ఆ కుటుంబంలో మరణాన్ని నిర్మూలన చేశాడు. జీవము సమృద్ధి వెలుగులోకి వచ్చాయి. అదే గనక ఆవిడి ఆలోచన అయితే గనక ఆ రోజుకి అప్పం తినేది, ఆ బిడ్డ, ఆవిడిద్దరూ కూడా చనిపోయేవాళ్ళు. మరణం వచ్చేది, సమృద్ధి కూడా పోయేది. కానీ దేవుని చిత్తమును లోబడిన తర్వాత దేవుడు సమృద్ధినిచ్చాడు, ఇంట్లో జీవాన్ని ఇచ్చాడు. కనుక మన ఆలోచనలు కాదు, దేవుడు ఆలోచనలు ఏమై ఉన్నాయి మన ఫ్యామిలీ పట్ల, మన పట్ల దేవుని యొక్క ఉద్దేశాలు ఏమై ఉన్నాయి. దేవుని మాట మనం వినుచున్నామా? దేవుని మాట వింటే ఎంత ఆశీర్వాదం. పొట్టేళ్లు దేవుడు కల్పించుడు కంటే దేవుని మాట వినుట శ్రేష్టం అని బైబిల్ సెలవిస్తుంది. కనుక ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్నా, కేవలం దేవుని మందిరములో దేవుని సేవకుడికి ఆ ఇచ్చుడు ద్వారా కరువు దినాలలో వాళ్ళకి ఏ లోటు కూడా దేవుడు లేకుండా పోషించాడు. కనుక ప్రభువా, మా పట్ల మీ తలంపులు ఏమై ఉన్నాయి, మీ చిత్తం ఏమై ఉన్నాయి అని ఆ విధవరాలు దేవుని చిత్తాన్ని గమనించిన విధంగా మనం కూడా దేవుని చిత్తం గమనిద్దాం. సమూయేలు తర్వాత దేవుని చిత్తానికి లోబడ్డాడు, అబ్రహాం దేవుని చిత్తానికి లోబడ్డారు. అందుకే దేవుని కార్యాన్ని, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వారు కూడా చూడగలిగారు. మీరు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడాలని దేవుని చిత్తానికి మనమందరం కూడా లోబడి ఉందాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజంగా మీకు లోబడినప్పుడు సారెపతు అనే గ్రామంలో విధవరాలు ఆ ఇంట్లో సమృద్ధినిచ్చారు, మరణాన్ని నిర్మూలన చేశారు. ఈ రోజున ప్రతి కుటుంబంలో కూడా ప్రభువా అయ్యా మీ చిత్తానికి లోబడగలిగిన కృప దయచేయండి, మరణము నుండి విడుదల దయచేయండి, సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా మీకు వందనాలు. మీ చిత్తమును గ్రహించడం ద్వారా కుటుంబాలలో ఆశీర్వాదం, వ్యక్తిగత జీవితాలలో ఆశీర్వాదం, మీ చిత్తానికి లోబడలేకపోవటం వల్లే మా జీవితాలలో అనేకమైన అనర్థాలు. అలాగులు కాకుండా ఈ ఉదయకాలం అందే ప్రతి వారి యొక్క హృదయములో ప్రభువా మిమ్మల్ని రాజుగా నిర్ణయించుకోవడానికి, మిమ్మల్ని ప్రభువా ప్రతిష్ఠించుకోవడానికి, మీ ఆలోచనలకి గౌరవించడానికి, మీ చిత్తానికి లోబడడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు, అలాగే శుభకార్యాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ దీవిస్తూ వారి ప్రతి ప్రార్థనలకు కూడా ఈ నెలలో వారు జవాబును చూడడానికి దయచేయండి. ఈ నెలలో చాలా మందికి ప్రభువా మీ కొందనాలు ప్రార్థనలో ప్రత్యేకంగా మరి కార్యాలు జరగాలని ఎదురు చూస్తున్నారు. ప్రతి కుటుంబంలో కూడా మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు దయచేసి మీ నామమునికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.